Hi all, welcome to Hadya vlogs. వినాయకునికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాల పాయసం మరియు మోదకాలు ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని లేదా ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే పావు స్పూన్ సాల్ట్, 1 స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న వాటర్లో ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతో బియ్యం పిండిని కూడా తీసుకొని, నేనైతే పొడి బియ్యం పిండే తీసుకుంటున్నానండి. బియ్యం పిండి తీసుకొని వాటర్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు, రెండంటే 2 నిమిషాలు అలా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. ఈ పిండి వేడిగా ఉన్నటప్పుడే బాగా కలుపుకోవాలండి. చేతులు కాలుతాయి కాబట్టి ఏదైనా ఒక కాటన్ క్లాత్ తడిపి దాన్ని తీసుకొని ఇలా చూపిస్తున్నట్టు ఒత్తుకోవాలి. ఉండలు లేకుండా బాగా మెత్తగా అయ్యే విధంగా ఒత్తేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చేతులు కాలవు, అదే కాకుండా మన పని కూడా ఈజీ అవుతుంది. నెక్స్ట్ పిండి బాగా కలుస్తుంది. చూడండి, ఇలా చూపిస్తున్నట్టు పిండిని అంతటిని ఒత్తేసుకోవాలి. ఉండలు లేకుండా మెత్తగా ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇలా ఒత్తుకున్న పిండిలోనే సగం పిండిని తీసుకొని మిగిలిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఈ సగం పిండిని చిన్న చిన్న ఉండల కింద చేసుకోవాలి. ఎంత చిన్నగా చేసుకుంటే అంత బాగుంటుందండి ఉండ్రాల పాయసం. మరీ పెద్దవి అయితే లోపల వరకు పాయసం పోదు, చప్పగా ఉంటాయి ఉండ్రాళ్ళు. ఇప్పుడు ఇలా చేసుకున్న ఉండ్రాళ్ళు పక్కన పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 కప్పుల వరకు లేదా 1.5 కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని అందులోనే కప్పు వరకు చిక్కటి పాలు పోసుకొని పాలు వాటర్ బాగా మరగనివ్వాలి. ఈ పాలు మరిగేలోపు ఇంకో పక్క ఒక గిన్నె పెట్టుకొని అందులో 1 కప్పు వరకు బెల్లాన్ని కానీ బెల్లం తురుము కానీ, నేనైతే బెల్లం పౌడర్ తీసుకుంటున్నాను, వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బెల్లాన్ని కరగనిచ్చి పాకాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలు ఆల్రెడీ మరిగాయి కదండి, ఇందులో ముందుగా చుట్టి పక్కన పెట్టుకున్న ఉండ్రాలను కూడా వేసుకొని ఉండ్రాలను ఉడకనివ్వాలి.
ఇప్పుడు ఈ ఉండ్రాళ్ళు ఉడికేలోగా ఇంకోవైపు ఏదైనా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో ఒక స్పూన్ వరకు బియ్యపిండి యాడ్ చేసుకొని ఆ బియ్యపిండిలో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న బియ్యపిండి వాటర్ని ఆల్రెడీ ఉడుకుతున్న ఉండ్రాళ్ళు ఉన్నాయి కదండి, చూడండి ఆల్రెడీ ఉడికేసాయి. ఇలా ఉడుకుతున్న ఉండ్రాల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా బియ్యపిండి వేయడం వల్ల పాయసం అనేది చిక్కగా వస్తుంది. చూడండి, చూపిస్తున్నట్టు కొద్దిగా చిక్కబడిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసేసి ఉండ్రాలను చల్లారనివ్వాలి. బెల్లం పాకం కూడా చల్లారింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 లేదా 2 స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని కొద్దిగా కొబ్బరి ముక్కలు, మీ దగ్గర ఏవైతే డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటాయో అవన్నీ వేసుకోవచ్చు. కొద్దిగా కిస్మిస్లు, జీడిపప్పు, బాదాము ఏదైనా వేయచ్చండి. అన్నిటినీ ఒకసారి దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఈ చల్లారిన ఉండ్రాళ్ళ పాయసం ఉంది కదా, ఇందులోనే చల్లారిన బెల్లం పాకం చల్లారిన తర్వాత మాత్రమే వేయాలండి, లేదంటే విరిగిపోతుంది. ఈ బెల్లం పాకాన్ని కూడా వేసుకొని ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, కొబ్బరి ముక్కలు అవి కూడా వేసేసుకొని హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని బాగా ఈ బెల్లం పాకం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా నేను స్టవ్ ఆఫ్ చేసి చేస్తున్నాను. ఈ బెల్లం పాకం అంతా ఈ పాయసంలో మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. అంతేనండి, ఆ విఘ్నేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళ పాయసం తయారు. ఇప్పుడు ఆ విఘ్నేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన మోదకాలను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. చాలా బాగుంటాయి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఆల్రెడీ మనం పిండిని పక్కన తీసి పెట్టుకున్నాము కదా ఉండ్రాళ్ళది, అదే ఇందులో యూజ్ చేస్తున్నాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఓ 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకొని బాగా సన్నగా తురుముకున్న కొబ్బరి తురుముని 1 కప్పు వరకు యాడ్ చేసుకొని కొబ్బరి తురుము పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి.
ఇలా వేగిన కొబ్బరి తురుములో ఏ కప్పుతో అయితే కొబ్బరి తురుము తీసుకున్నామో అదే కప్పుతో బెల్లాన్ని కూడా లేదా బెల్లం పౌడర్ని యాడ్ చేసుకొని ఒక్కటంటే ఒక టేబుల్ స్పూన్ వాటర్ కూడా వేసుకొని ఈ బెల్లం పాకం అంతా కరిగి ఈ కొబ్బరిలో కలిసి దగ్గరగా ముద్దగా అయ్యేంత వరకు, గట్టి ముద్దగా అయ్యేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడి బాగా కుక్ అయ్యేంత వరకు కొబ్బరి తురుమును ఉడికించుకోవాలి. ఇప్పుడు మార్కెట్లో ఇలాంటి మౌల్డ్లు చాలా ఈజీగా దొరుకుతున్నాయండి. ఆన్లైన్లో కానీ మార్కెట్లో కానీ ఈ మౌల్డ్ చాలా హెల్ప్ అవుతుంది. చేత్తో అయినా చేసుకోవచ్చు, ఇదైతే సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఆల్రెడీ మనం ఉంచుకున్నాం కదా ఉండ్రాళ్ళలోది ఆ బియ్యపిండి ముద్దని ఫస్ట్ ఇలా సైడ్స్ అరుచుకుంటూ సైడ్ వైపు అరుచుకొని అందులో ఈ కొబ్బరి ఏదైతే మనం ప్రిపేర్ చేసుకున్నామో ఆ మిశ్రమాన్ని కూడా మధ్యలో స్టఫింగ్ కింద పెట్టుకొని మళ్ళీ ఆ బియ్యం పిండిని ఓవర్లాప్ చేసుకోవాలండి. వెనక సైడ్ సీల్ చేసుకోవాలి. ఫస్ట్ బియ్యం పిండి ముద్దని చుట్టూగా పెట్టేసుకొని మధ్యలో ఈ కొబ్బరి తురుము మిశ్రమాన్ని పెట్టుకొని మళ్ళీ పైన సీల్ చేసుకోవడానికి బియ్యపిండి ముద్దనే యూజ్ చేస్తాం. అంతే, ఇలా స్టఫ్ చేసుకుంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. చేత్తో కూడా చేసుకోవచ్చు ఇలానే, దీంతోనే కుడుములు కూడా చేసుకోవచ్చండి. అంతే, ఇలా ఉన్న బియ్యం పిండిని కొబ్బరి తురుముని అంతటిని మోదకాలుగా ఇలా ప్రిపేర్ చేసుకొని ఇవన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మోదకాలను స్టీమ్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకొని, నేనైతే ఇడ్లీ పాత్ర యూజ్ చేస్తున్నాను, మీరు ఏదైనా గిన్నెలో కూడా స్టీమ్ చేసుకోవచ్చు. ఇలా ఈ స్టాండ్లో ఇడ్లీ స్టాండ్లో ఇవన్నిటిని అమర్చుకొని at least oh 15 minutes are 10 minutes steam చేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసానండి నేను. దీన్ని మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే ఓ 15 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి ఎంత బాగా స్టీమ్ అయిపోయాయో. అంతేనండి, మోదకాలకు కూడా రెడీ. ఇప్పుడు వీటిని అన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకొని నెయ్యి వేసుకొని నివేదించేసుకోవడమే ఆ విఘ్నేశ్వరునికి. అంతే, చాలా సింపుల్గా అయిపోయాయి కదా రెండు కూడా. ఎంతో టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వినాయక చవితి రోజు తప్పకుండా ఇలా తయారు చేసి మీరు ఆ వినాయకునికి సమర్పించవచ్చు.
ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. Thank you for watching.